దీని మీద ఇప్పటివరకు ఏమీ లేదు. పార్లమెంట్లో ఎప్పుడో క్వశ్చన్ వేస్తే, విజయసాయి రెడ్డి గారు క్వశ్చన్ వేస్తే దానికి మినిస్టర్ గారు సమాధానం చెప్పారు. వాళ్ళు ఒప్పుకోవట్లేదా, మేమేం చేయమంటాం? ఇద్దరిని కూర్చోబెట్టి మేమేదో మీడియేటరే తప్ప సెంట్రల్ గవర్నమెంట్ ఇంప్లిమెంటేషన్ చేయవలసిన బాధ్యత మాది కాదు. ఎందుకంటే సెంట్రల్ యాక్ట్ అసలు కొట్టుకు చావండి రా, యాక్ట్ స్పెషల్ లేదు, యాక్ట్ లేదు అంటున్నారు. యాక్ట్లో ఉన్నవాటి ఎప్పుడైనా చూసామా ఇలా ఎక్కడైనా భారతదేశంలో ఏ యాక్ట్ అయినా సరే యాక్ట్ చేసాం కానీ అమలు చేయడం మా వల్ల కాదయా, మేము దాన్ని మమ్మల్ని మీరు జ్యోతికుంటామని డైరెక్ట్గా పార్లమెంట్లో రిప్లై ఇచ్చాడు. ఇవాళ ఏం చేయాలి? ఏదో పదేళ్ళు అయింది, పదేళ్ళు అయిందంటే యాక్ట్ కూడా ఇంకా కాలం దోషం పట్టేస్తుంది. యాక్ట్లో కూడా పెట్టిన వాటి అన్నిటికీ టైం పదేళ్లే పెట్టారు. ఏ ఇన్స్టిట్యూషన్ కట్టాలన్నా ఏమీ ఇవ్వలేదు మనకి, ఏమీ జరగలేదు, యాక్ట్ ఇంప్లిమెంటేషన్ జరగలేదు. పోలవరం పదేళ్ళు అయింది, ఏమైందిరా అంటే మళ్ళీ అసలు పునాదే కొట్టుకుపోయింది అంటున్నారు. పునాదే కొట్టుకుపోయిన తర్వాత ఏం చేస్తారు, ఎలా చేస్తారో ఇప్పటివరకు ఎవడో తేల్చలేదు. మొన్న ఈ రమేష్ చంద్ర వర్మ అన్నవాడు ఒక తెప్పించాడు, ఒక దీనికి రిప్లై వచ్చింది ఆర్టీఐకి. దాని రిప్లై ప్రకారం రెండు వేల ఇరవై ఒకటిలో కొట్టుకుపోయినటువంటి డయాఫ్రమ్ వాళ్ళు ఎప్పుడు పూర్తయింది అని అడిగాడు. ఎప్పుడు కొట్టుకుపోయింది అంటే ఆన్సర్ ఏమి ఇచ్చారంటే టూ థౌజండ్ ట్వంటీ వన్లో కొట్టుకుపోయింది అని ఇచ్చారు. ఇది ఎప్పుడు పూర్తయింది అని క్వశ్చన్ వేశాడు. దానికి ఆన్సర్ ఏమి ఇచ్చారంటే టూ థౌజండ్ ట్వంటీ టూలో పూర్తయింది అని. ఇరవై రెండులో పూర్తయింది, ఇరవై ఒకటిలోనే ఎలా కొట్టుకుపోయిందో నాకు అర్థం కాలే. ఇరవై ఒకటిలో కొట్టుకుపోయిందని ఇచ్చారు రిప్లై. ఇరవై ఒకటి ఇరవై రెండు ఇరవై రెండు ఇరవై మూడు అలా చూడాలి. ఇరవై ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై రెండులో కొట్టుకుపోయింది, ఇరవై రెండు ఇరవై మూడులో పూర్తి అయిందని ఇచ్చారు. ఏమన్నా అంటే వాళ్ళందరూ రావాలి, కూర్చోవాలి, వేసామండి కమిటీ. ఇందులో పార్లమెంట్ దానికి Polavaram project authority ఉంది, సెంట్రల్ వాటర్ కమిషన్ ఉంది, ఇక్కడ ఇంజనీర్స్ చీఫ్ ఇంజనీర్ గారు ఉంటారు, దాని మీద స్పెషల్గా కొంతమంది ఇంజనీర్లు వేశారు. ఏం చేశారా అంటే పోలవరం ఆయన ఎవరో ఎన్వైర్న్మెంట్ ఎన్వైర్మెంటలిస్ట్ చెప్పాడు ఆయన, పోలవరం కానీ కట్టారా ఫ్లాట్ వస్తే మొత్తం రాజమండ్రి ఏలూరు అన్నీ కొట్టుకుపోతాయని. చివరికి డయాఫ్రమ్ వాళ్ళు పోవటం చూస్తుంటే ఇది ఆయన చెప్పినట్టు అవుతుందా ఏంటిది, పకడ్బందీగా కట్టారా అసలు, కొట్టుకుపోవటం ఏంటి? ఆ బావర్ అన్న వాళ్ళకి ఇచ్చారు కాంట్రాక్టు, కొట్టుకుపోవటాలు ఏమన్నా పెట్టారా అందులో, ఎన్నేళ్ళు గ్యారంటీ ఇస్తున్నామని ఏమన్నా పెట్టారా, ఉత్తినే కాంట్రాక్ట్ ఇచ్చారా? ఏమి ఎవరికి chandrababu naidu గారి టైంలో బస్సులు ఎక్కి తీసుకెళ్ళి చూపించేవారు బాజా భజంత్రీలు భోజనాలు పెట్టి. జగన్మోహన్ రెడ్డి టైంలో పోలీసులు పెట్టేశారు, ఎవరో వెళ్ళి చూడటానికి కూడా వీల్లేదు. అప్పుడు వెళ్ళి చూస్తే మనకేం అర్థం అవ్వదు, ఇప్పుడు చూడకపోయినా ఏం అర్థం అవ్వదు.
పోలవరం అంటే అందరి దృష్టిలో ఏంటంటే ఇదో శ్రీశైలం లాగో, నాగార్జున సాగర్ లాగో, బాక్రానంగల్ లాగో ఏదో ఒక డ్యామ్ కడతారు, వాటర్ వస్తుంది అనుకుంటున్నారు. పోలవరం అనేది పూర్తయితే సుమారు రెండు వేల టీఎంసీ మీద ఆంధ్రప్రదేశ్కి అధికారం వచ్చేస్తుంది. ఎలా వస్తుంది? పోలవరం కట్టిన చోట నుంచి ధవళేశ్వరం మధ్యలో కష్టం ఏర్పడడానికి అవకాశం లేదు. అందుకని ప్రతి సంవత్సరం రెండు వేల టీఎంసీ పోలవరం దాటుకుని గోదావరిలో కలిసిపోతుంది. మనకు పోలవరం కెపాసిటీ వంద టీఎంసీయా తొంభై టీఎంసీయా కాదు. ఈ వాటర్ని మొత్తం ఈ ఇటు రాయలసీమ దాకా, అటు శ్రీకాకుళం దాకా మనం ఎలా కావాలంటే అలా వాడుకోవచ్చు. కావాలంటే ఒరిస్సాకి ఇవ్వచ్చు, తెలంగాణకి ఇవ్వచ్చు. చిన్న చిన్న పంపులు పెట్టుకుంటే సరిపోతుంది. రాజశేఖర రెడ్డి టైంలోనే ఇది ఆలోచించాడు ఆయన. ఆలోచించి తుని పాయకరావుపేట దాటిన తర్వాత ఒక ముప్పై టీఎంసీ ఆ కొండల మధ్య పెట్టచ్చని అదొకటి తయారు చేశారు. అలాగే విజయవాడ దగ్గర కొండపల్లి అని ఉంటుంది, కొండపల్లి ఇబ్రహీంపట్నం ఆ కొండల మధ్య అక్కడ ఒక నలభై టీఎంసీ స్టోర్ చేసుకోవచ్చు అని. ఎప్పుడైతే గోదావరిలో వాటర్ సర్ప్లస్గా ఉందో వెంటనే ఆ కెనాల్ వదలటం, అక్కడ పంపులు చిన్న పంపులు పెద్ద ఖర్చు కూడా అవ్వదు. వాళ్ళు కిలోమీటర్ పంపులు పెట్టి తోడుతున్నారు. మనకేముండదు పది మీటర్లు ఇరవై మీటర్లు. ఇప్పుడు ఈ జగ్గంపేట వైపు నుంచి వాటర్ తీసుకెళ్తుంటే కొంచెం అక్కడ లేదంటే ఎత్తు వచ్చిందంటే అక్కడ కాలాలోంచి ఒక ఇరవై మీటర్లు పంపు పెడతారు, పెట్టి ఒక చిన్న రిజర్వాయర్ కట్టి దానిలోంచి ఇస్తారు. ఇక రాబోయే రోజుల్లో ప్రపంచంలో జరిగేవన్నీ వాటర్ వార్సే అని అనుకుంటున్న సమయంలో మనకింత సర్ప్లస్ వాటర్, ఆ రోజున కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ఏమనుకుందంటే ఎంత వ్యతిరేకత వచ్చినా పోలవరం అవడంతో మొత్తం పోతుంది. పోలవరం పూర్తి అయ్యేటప్పటికి eighty to eighty five percent canal irrigation జరుగుతున్నటువంటి ఏకైక రాష్ట్రం, ఏషియాలోనే పెద్ద రాష్ట్రం కింద ఆంధ్రప్రదేశ్ మిగిలిపోతుంది. ఎక్కడ ఇలాంటిది ఎక్కడా ఉండదు అసలు. అంత వాటర్ యూటిలైజేషన్ చేసుకోవచ్చు. మనది అగ్రికల్చర్ స్టేటు, దాని మీద కాన్సన్ట్రేట్ చేయాలి. ఇండస్ట్రీ రాలేదు, ఇండస్ట్రీ రాలేదంటే ఇండస్ట్రీ ఎందుకు వస్తుందండి? వాడికి బాగుంటే వస్తుంది. మన కోసం త్యాగం చేయడానికి ఎవడో ఇండస్ట్రియలిస్ట్ రాడు. పది ఎకరాలు ఇండస్ట్రీ పెట్టుకునే వంద ఎకరాలు ఇస్తాంరా అంటే వస్తారు, మిగతా తొంభై రియల్ ఎస్టేట్ చేసి అమ్ముకోవటానికి. ఇండస్ట్రీ రాలేదన్న గొడవే చేస్తారు. కానీ మనకి రావాల్సి ప్రభుత్వం దగ్గర నుంచి రావాల్సింది పోలవరం ప్రాజెక్టు, దాని మీద గట్టిగా ఏదంటే పార్లమెంట్లో మాట్లాడుతున్నాం కదండి అంటారు. మాట్లాడడం కూడా కావాలి, ఎందుకు ఇవ్వట్లేదని నిలదీయగలగాలి, అష్టదిగ్బంధనం చేయగలగాలి పార్లమెంట్లో. మిగతా పార్టీలు అన్నీ కలిసి రావడానికి సిద్ధంగా ఉన్నాయి. పోనీ ఇది ఏమన్నా కొత్త కోరిక? కొత్త కోరిక కాదు, తీరిపోయిన కోరిక, అమలు చేయట్లేదంతే. దీని మీద కూడా కాన్సన్ట్రేషన్ చేయకపోతే మళ్ళీ మామూలుగా స్టార్ట్ అయింది, మళ్ళీ ఎలక్షన్లో స్టార్ట్ అవుతుంది, నేను వస్తా నేను వస్తే ఇది తీసుకొస్తా, ఇదే రెండు పార్టీలు చెప్తాయి. పదేళ్లలో రెండు పార్టీలు రెండు ఐదులు పరిపాలించే కదా. ఇంకా జగన్మోహన్ రెడ్డికి కూడా నాలుగైదు నెలల్లో ఐదేళ్ళు అవుతుంది. దీంట్లో ఈ ఏపీ రీఆర్గనైజేషన్ యాక్ట్ని ఇంప్లిమెంట్ చేయడంలో ఏమేంటి సాధించగలిగారు?
చెప్పండి ఒక్కసారి. chandrababu naidu గారిది సాధించలేకపోయాడని ఆయన ఓడించారు, మిమ్మల్ని గెలిపించారు ఎవడో ఊహించినంత మెజార్టీతో. మీరేం చేశారు? ఎక్కడ దీన్ని రిప్రజెంట్ చేశారు? దీని మీద ఎవరితో మాట్లాడారు? ఇప్పుడు క్లియర్గా నిన్న మొన్న first phase of Polavaram twenty twenty six దాకా అవ్వదు అని డిక్లేర్ చేసింది. ఫస్ట్ ఫేజ్ అంటే అది ఎప్పుడో అయిపోవాలి, దానికోసం అసలు ఇది నేషనల్ ప్రాజెక్ట్ అవ్వక్కర్లే. ఫస్ట్ ఫేజ్ ఏంటి? ఒక ఆనకట్ట. మనం ఎప్పుడైతే పవర్ రావడం నలభై మీటర్ల ఎత్తులో అంటే దానికి పెద్ద ముప్పు కూడా ఉండదు. అది ఎప్పుడు అది రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడైతే అప్పుడే కట్టేసింది నలభై ఒక్క మీటర్లు అయితే మొదలుపెట్టాడు కూడా, కూడా తవ్వాడు. వాటర్ అన్నది మెయిన్ ప్రధానమైనటువంటి అంశమై తెలిసి కూడా నిన్న మొన్న చూశారుగా తెలంగాణ అసెంబ్లీ అంతా వాటర్ గొడవ అవుతుంది. వాటర్ మీద ఉన్నటువంటి ఇంట్రెస్ట్, ఇంపార్టెన్స్ అటువంటిది. ఈ పోలవరం ప్రాజెక్టు విషయంలో సరైనటువంటి శ్రద్ధ రెండు ప్రభుత్వాలు చూపించలేదని చెప్పడానికి నాకేమి కూడా సందేహం లేదు. రేపు కొత్తగా మళ్ళీ ఎలక్షన్ వస్తుంది, ఈయన ఎంత ఇస్తాడు ఆయన ఎంత ఇస్తాడు అన్న దాని మీద రన్ అవుతుంది తప్ప, నెగ్గితే నేను మీకు మూడు వేలు ఐదు వేలు చేస్తాను ఒక ఆయన, ఇంకో ఆయన ఐదు వేలు ఏడు వేలు చేస్తాను, ఇదే గొడవ చేస్తున్నారు తప్ప, మనం విడిపోయిన ఇష్టం లేకుండా మన బయటికి గెంటేసినప్పుడు ఏదైతే మనకు తుండుగుడ్డ మీద వేసి భుజం మీద వేసి ఇది గొడ్డారా నీకు పో అవతలకని తోస్తే బయటికి రాగానే తుండుగుడ్డ కూడా లాగేశారు. దాన్ని కూడా తీసుకోలేకపోతే ఇంకెందుకు అసలు, ఎందుకు ఈ ఎలక్షన్లో ఏం చేద్దాం, మనకు రైట్ కూడా మనం సాధించుకోలేకపోతే. నేను ఇది చెప్పడానికే ఈ పదేళ్ళు పూర్తయింది. పదేళ్ళు పూర్తయ్యాక ఒకసారి వెనక్కి తిరిగి చూసుకుంటే డిసప్పాయింట్మెంట్ తప్ప ఏమీ లేదు. ఎప్పటికైనా కోర్టులో కేసుకి ఎవరినైనా పెద్ద అడ్వకేట్ని పంపించి వాదనలు ప్రారంభించండి. నేను సరిపోను, నేను దాన్ని బతికించి ఉంచడానికే సరిపోతున్నా. అది కూడా అక్కడికి వెళ్ళి ఏమో ఏ రోజు నేను ఒక్కనే అయితే వీడు ఇంతేనండి, వీడు ఎలా వచ్చి ఇదే గొడవ, వీడు తప్ప ఎవ్వడికీ పట్టలేదు స్టేట్లో, ఎందుకు వీడికి ఏం పని లేదా, టైం లేదు, ఖాళీగా ఉండేలా వచ్చి ఇక్కడ గొడవ చేస్తున్నాడు అని చెప్పి కొట్టేస్తారు. ఎప్పుడో కేసు డిస్మిస్ అంటారు, లేదా ఆ పక్కన పెట్టేయండి దీన్ని ఇప్పుడు ఏం చేయక్కర్లేదు అంటారు. గవర్నమెంట్ ఎంటర్ అయిందనగానే నేను చాలా సంతోషించి ఇక్కడ మనం ప్రెస్ మీట్ పెట్టి జగన్మోహన్ రెడ్డికి అభినందనలు కూడా తెలియజేశాం. గవర్నమెంట్ ఎంటర్ అయిందనగానే ఎందుకు ఈ ఎంటర్ అయ్యి ఏంటి ఇది ఏమి దానివల్ల ప్రయోజనం లేకపోతే వెంటనే అడ్వాన్స్ డేట్ తీసుకోండి. మీరు ఎలక్షన్కి వెళ్ళే లోపులోనే అడ్వాన్స్ డేట్ ఒక సీనియర్ వచ్చి అడిగితే వెంటనే ఇస్తారు. అడ్వాన్స్ తీసుకో, తప్పు, ఏపీ రీఆర్గనైజేషన్ ఇంప్లిమెంట్ చేయాలి, హండ్రెడ్ పర్సెంట్ ఇంప్లిమెంట్ చేయాలి అని కోర్టు చేత చెప్పించండి. ఎఫిడేవిట్ బాగా వేశారు, ఎఫిడేవిట్లో అన్నీ వేసి డివిజనే కూడా అడిగారు, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అడిగింది. మనకు అక్కడి నుంచి రావాల్సినవి సుమారు నూట లక్షా నలభై వేల కోట్ల రూపాయలు మనకి తెలంగాణకి మనకి డిస్ప్యూటెడ్ మనీ, ఈ schedule ten eleven nine ten దాని మీద అసలు ఏమీ ఉండదు. మేము వాళ్ళు ఏం అడగరు. పవర్ అడ్జస్ట్మెంట్ ఏదో చేసుకుంది, అదో మూడు వేలు నాలుగు వేల కోట్లు ఉంది, అది రాదు.
ఏంటి మనకెక్కడ ఇటు తెలంగాణ గవర్నమెంట్ తోటి బలహీనతే, కేంద్ర ప్రభుత్వంతో బలహీనతే, అందరితోటి మనకి ఎందుకు? మీరు మీరు అడుగుతున్నది మీకోసమా, స్టేట్ కోసం కదా. ఎందుకు మనం ఆ బలహీనతలో ఉన్నాం అనేటువంటి ఇంప్రెషన్ ఇవ్వాలి అసలు? అడగండి, ఖచ్చితంగా అడగండి. మనకి ఎందుకు ఇంత లేట్, పదేళ్ళు లేటా? చాలా దురదృష్టకరమైన విషయం. ఈవేళ మిమ్మల్ని అందరినీ ఆదివారం ఇబ్బంది పెట్టడానికి కూడా కారణం ఏంటంటే, ఈవేళ సిగ్నిఫికెంట్ డే, చాలా బ్లాక్ డే. ఈ బ్లాక్ డే అన్నది నేను అన్నమాట కాదు.
సార్, ఇది ఇలా ఉంటే కృష్ణా జలాలు కూడా నాగార్జున సాగర్ ప్రాజెక్టు కూడా ఇచ్చేయమన్నారు సార్ తెలంగాణ.
అవునా, మన లోకు అంటే ఏమైనా ఏమంటారు? ఇదిగో ఇది అమిత్ షా గారు ఆరు ఎనిమిది రెండు వేల పంతొమ్మిది నాడు లోక్సభలో ఇచ్చిన speech. Sir, through this Lok Sabha I want to tell the people of Andhra, Telangana and also the people of the rest of the country what discussion they did. A proposal is sent which was rejected by the government of A P with two-thirds majority in Andhra Assembly. The doors of Lok Sabha were closed. Marshals have lifted the M Ps and have thrown them out. That day is the black day. ఇది ఎప్పుడు కాశ్మీర్ చేస్తున్నప్పుడు, త్రీ సెవెంటీ రద్దు చేస్తున్నప్పుడు ఇచ్చిన speech. Today is not the black day, that day is the black day. Now you are telling we are not following the rules. Don't forget, your ruling was a black day. Local assembly and local upper house felt that there should be no division, but why you did it? And why you are stopping us from doing what you did? మీరు ఆ రోజున అసెంబ్లీ కౌన్సిల్ రిజెక్ట్ చేసినా చేసిన పని ఈవేళ కాశ్మీర్ చేస్తుంటే మీకు ఆపేటువంటి అధికారం ఎక్కడుంది? తలుపులేసి మార్షల్స్ వచ్చి బయటికి గెంటేసి, ఇది మీరు మీ మీరు పెట్టిన సాంప్రదాయం. ఇగో మేము కాశ్మీర్ మీద డిస్కషన్ చేస్తున్నాం. కాశ్మీర్ది కూడా సేమ్ ఏంటంటే కాన్స్టిట్యూషన్ ప్రకారం కాశ్మీర్ అసెంబ్లీ తీర్మానం చేస్తే తప్ప కాశ్మీర్ జోలికి వెళ్ళకూడదు. వీళ్ళు కాశ్మీర్ అసెంబ్లీ రద్దు చేసి చేశారు. అది ఎలా చేశారు అని అడిగారు అపోజిషన్ వాళ్ళు. అపోజిషన్కి చెప్పాడు ఆయన, మీరేం చేశారా? దీనికి సమాధానం కాదు, ఆ వేళ నువ్వేం చేసావు? ఇలాగ ఏ తప్పు చేశారని కేంద్రాన్ని అడిగారు. మోడీ గారు అలాగే చెప్పాడు, కేంద్రాన్ని ఏ తప్పు పట్టిన వాళ్ళు లేచే ఉంటారు, ఆంధ్రాకి మీరేం చేశారండి? వాళ్ళు చేశారని కూడా వీళ్ళకి తెలియదు. ఆ రోజున మీరేం చేశారని కూడా వీళ్ళు అడగరు. ఆ రోజున వీళ్ళు ఆపితే లేదు కదా, బీజేపీ వాళ్ళు ఆపితే జరుగుతున్నది అన్కాన్స్టిట్యూషనల్ ఆగు అంటే లేదు, వాళ్ళు నోరు మూసి కూరుకున్నారు. ఇప్పుడు వీళ్ళని అడుగుతుంటారు. దీని మీద ఒక్క డిబేట్ పెట్టండి అని chandrababu naidu గారిని వెళ్ళి కలిశాను. జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవగానే రాసిన ఫస్ట్ లెటర్ అదే రాశాను నేను.
బాబు కొంచెం ఆల్రెడీ chandrababu naidu గారు ఎస్ అని చేయలేకపోయాడు, నువ్వు చెయ్యి, ఇరవై మూడు మంది ఎంపీలు ఉన్నారు, నువ్వేమి మోడీని తప్పు పట్టక్కల్లా, బీజేపీని తప్పు పట్టక్కల్లా, ఆ వేళ జరిగిన దాని మీద డిబేట్ ఇచ్చి డిబేట్ పెట్టండి, అది జరిగింది అంటే వాళ్ళు రెడీ అయ్యారు. నేను వెళ్ళి బీజేపీ ఎంపీలతో మాట్లాడాను, వాళ్ళందరూ రెడీ అయ్యారు. అది పెట్టింది కాంగ్రెస్ తప్పు, మాకే అభ్యంతరం లేదు పెట్టమనండి అని. కాంగ్రెస్ వాళ్ళకి చెప్పాను, బాబు పెడుతున్నారా రేపని, పెట్టమనండి, మాకు కూడా అదే కావాలి. బిల్లు పెడితే మేము చెప్పింది పాస్ చేసిందారా లేదా వాళ్ళు అడగాలి, వాళ్ళు చెప్పాలి సమాధానం, ఎందుకు పాస్ చేశారు, మేము బిల్లు పెట్టిన తర్వాత బిల్లు పాస్ చేయమా అని వీళ్ళు అన్నారు. మంచి డిబేట్ జరిగిన, మనం ఊరికే ఒక నోటీస్ ఇచ్చి కూర్చోవడమే, మనం ఏం మాట్లాడగల. ఆంధ్రప్రదేశ్కి జరిగింది రాజ్యాంగబద్ధమా రాజ్యాంగ విరుద్ధమా అంతే ఒకటే. అది తయారు చేసి పంపాను, ఎన్ని రకాలుగా నోటీసులు ఇవ్వచ్చో అన్ని రకాలుగా డ్రాఫ్ట్ చేసి మొత్తం అన్ని chandrababu naidu గారికి పంపాను. ఈయన అధికారంలోకి రాగానే ఈయనకి పంపాను. మీకు బేసిక్గా ఉండవలసిన ఆంధ్రప్రదేశ్ మీద ఇంట్రెస్ట్ లేకపోతే, పోనీ లేదు అయిపోయింది అయిపోయిందా ఇంకా తవ్వుకోవడం అవసరం అని అన్నారా అంటే ప్రతి పబ్లిక్ చెప్తారు ఎంత అన్యాయం జరిగింది మనకి, ఎంత అన్యాయం జరిగింది. ఆ మాటకి ఇంకా అయిందేదో అయిపోయిందంటే ఇంకంతా నోరు మూసి కూరుకుంటాం. అన్యాయం జరిగి ప్రశ్నించలేకపోతే ఇంక ప్రభుత్వాలు ఎందుకండి? నేను రాసిన బుక్లో లాస్ట్లో అదే పెట్టాను. ఏంటంటే లంచగొండినో లేకపోతే దుర్మార్గుడినో ఎవరినైనా భరించగలం, కానీ రాష్ట్ర పాలకులుగా పిరికి వాళ్ళని భరించేటువంటి పరిస్థితి ఉండదు. కరప్ట్ వాడు అయ్యాడు, ఇద్దరిలో ఎవడు కరప్టో చూసుకుని తక్కువ కరప్ట్ వాడిని ఎన్నుకోవచ్చు, ఇంకేం చేస్తాం, అన్ని పుచ్చులే. మా అశోక్ కుమార్ జైన్ చెప్తూ ఉంటాడు, అన్ని పుచ్చులు చచ్చులు ఉన్నప్పుడు ఏవో ఒకటి ఏరుకోవాలి కదా, పుచ్చులు చచ్చులే ఉన్నాయి మార్కెట్లో, అవే వచ్చాయి టమోటాలు. కానీ టమోటా లేకుండా నడవదు, అందులోనే కాస్త తక్కువ పుచ్చు.